అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత, ప్రతి బుధవారం జరుగుతుంది. ఈ వారము మేకపోతులు మేకలు వీడియో తీస్తున్నాను. వీడియో చివరి దాకా చూడండి. ఈ వారం ఎక్కువ వచ్చినాయి మేకలు. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత, ప్రకాశం జిల్లా పెద్దారెడ్డి మండలం తోటపల్లి విలేజ్ దగ్గర ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు సాగుతుంది. మంచి మంచి మేకలు మేకపోతుల పిల్లలు వచ్చాయి ఈ వారము, చూడొచ్చు. మనోళ్ళు దోర్నాల వాస్తవులు, ఇదో ఇల్లు. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మేకపోతులు మేకల వీడియో వస్తుంటాయి, ఇవి చూడొచ్చు. బాగానే ఉన్నాయి అన్న ఇవి. మొత్తం నలభై మేకపోతే పిల్లలు, జత పదహైదు వేలు చెప్పిండు. వీళ్ళే మనోళ్ళు, వీళ్ళు దోర్నాల వాస్తవులు. చూడండి, బాగానే ఉన్నాయి అన్న. ఇదో మన తమ్ముడే కుంట గొర్రెల మేకల సంతలో మంచి ఫేమస్ అన్న. మేకపోతుల వీడియోలు, పొట్టేల వీడియోలు వస్తుంటాయి, చూడొచ్చు. మన మేకపోతులు తీసుకొచ్చారు వీళ్ళు దోర్నాల వాస్తవులు. ఎన్ని పిల్లలు తెచ్చినా మొత్తం నలభై నాలుగా చూడొచ్చు అన్న.
నలభై నాలుగు
మేడపి వాస్తవులు కుంట గొర్రెల మేకల సంతకు నలభై నాలుగు మేకపోతు పిల్లలు తీసుకొచ్చారు. ఎంత చెప్పిన జత?
జత పద్దెనిమిది పంతొమ్మిది వేలు.
జత పంతొమ్మిది వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్లు కాదు, చాలా తగ్గిపోయిన రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ప్రతి గురువారం జరుగుతుంది కుంట గొర్రెల మేకల సంత. ప్రకాశం జిల్లాలో మంచి ఫేమస్ అన్న ఇది, ఆంధ్రప్రదేశ్. చూడండి, బాగానే ఉండే ఇవన్నీ. మన ఏంటి ఉన్నాయి పిల్లలు?
నలభై.
నలభై మేకపోతే పిల్లలు. ఏ ఊరు?
వెంకటపల్లి.
వెంకరెడ్డిపల్లె. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న ఇవన్నీ. ఎంత చెప్పినావు జత?
పదహారు వేలు.
జత పదహారు వేలు చెప్తున్నా. చాలా తగ్గింపు రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇది కుంట గొర్రెల మేకల సంత. మంచి మంచి మేకపోతు పిల్లలు ఈ వారం ఎక్కువ వచ్చాయన్న. మేకలు కూడా ఎక్కువ వచ్చాయి. చూడండి, అన్నీ చూపిస్తాను, రేట్లు అడుగుతున్నాను.
ఎంత అడుగుతారు? ఎంత అడుగుతారు?
పద్నాలుగు వేల పడుతుంది.
పద్నాలుగు వేలకు అడుగుతారా?
అది తగ్గవులే.
ఇక మరక మేకలు అన్నీ ఎన్ని ఉన్నాయి మనవి? పదమూడా? ఎంత చెప్పారు జత?
ఇవన్నీ వేసుకుంటా
కాదులే బాబాయ్, జత
మేము పదమూడున్నర చెప్పినాం.
పదమూడు వేల ఐదు వందలు చెప్తుండే మన బాబాయ్ అన్న. మరక మేకలు ఇవి. మన బాబాయ్ అరుదుగా వస్తుంటాయి మరక మేకలు. ఈ కుంట గొర్రెల మేకల సంతలో చూడొచ్చు, బాగానే ఉండేవి. ఎన్ని నెలలు ఉండొచ్చు? ఆరు నెలలు ఉంటాయి వీటికి. తీసానా మీ ముఖాలు?
ఐదు అన్నీ వేసుకోమంటే ఐదు తొంభై ఐదు చెప్పినాను.
ఇవన్నీ ఉన్నాయన్నా మా మేకపోతులా ఇవి?
మేకపోతున్నా పదిహేడు ఉన్నాయి.
ఎన్ని మొత్తం మనవి? పదిహేడు పిల్లలు. ఎంత చెప్పినావు జత?
ఇరవై తొమ్మిది చెప్తాను.
జత ఇరవై తొమ్మిది వేల. ఏ ఊరన్నా?
బద్వేలే.
బద్వేల. బద్వేల వాస్తవులు కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొచ్చారన్న. ఇవి బాగానే ఉండే చూడొచ్చు. చాలా దూర ప్రాంతాల నుంచి కుంట గొర్రెల మేకల సంతకి మంచి మంచి మేకపోతులు మన అన్నులు తీసుకొస్తుంటారు. ఎంత అడిగారు?
రైతులు ఇరవై నాలుగు ఇరవై ఐదు.
మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడొచ్చున్నాయి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత, ప్రకాశం జిల్లాలో మంచి ఫేమస్ అన్న చూడొచ్చు. ఇదంతా నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి.
రెండు తీసుకున్నామన్నా, ఇంకో రెండు కోసం తిరుగుతున్నాం, గొడు గొడు దొరకలే. అయ్యే ఇరవై నాలుగు వేలు.
అమీరా,
ఉన్నాయి ఉన్నాయి.
ఎన్ని పిల్లలు మొత్తం మనవి?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు మేకపో మేకపోతు పిల్లలా?
మొత్తం పోతులే, మరపిల్లలు లేవు. చూసుకో చూసుకో, పదమూడున్నర చెప్పా, పదమూడున్నర.
ఎంత ఎంత చెప్పారు జత? పదమూడు వేల ఐదు వందలు అన్న. చూడొచ్చు మన అన్నోళ్ళే చూడొచ్చు.
చూసుకో. అది కాక నీకు మొత్తం కట్టేసిన పిల్లలు, మొత్తం కట్ చేసినాయి, కేకాలు కేకాలు చేసినాయి. నువ్వు ఎట్లా చెప్తున్నట్టు వస్తాయి.
చూడన్నా బాగానే ఉన్నాయి, ఇంకొక సైజ్ చూపిస్తాను చూడండి. ఈ గొర్రెలన్నా బాగానే ఉన్నాయి చూడొచ్చు. మొత్తం నలభై గొర్రెలు ఉన్నాయి. ఎంత చెబుతారేమి గొర్రెలేగా ఎన్ని?
గొర్రెలే.
ఎంత చెబుతారండి వాళ్ళు?
పదహారు వేల వందలు కొన్నారండి.
పదహారు వేల రెండు వందలకా? చూడొచ్చన్నా, ఆల్రెడీ కొన్నారు పదహారు వేల రెండు వందలకి మన అన్నోళ్ళు. బాగానే ఉండేవి. ఓయ్
బులా ఇద్దరు బులా ఇద్దరు బులా ఇద్దరు బులా.
మంచి మంచి గొర్రెలు, మేక మేకలు, మేకపోతులు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయన్న. మన మేకపోతే పిల్లలు అయ్యి మరక పిల్లలా?
మరపలు
ఎన్ని ఉన్నాయి మొత్తం?
పదహైదు.
పదహైదు. ఏదన్నా బాగున్నావా? ఎంత చెప్పారు జత?
ఏడు వేలు చదువుతున్నాం.
ఏడు వేలన్నా చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మరక పిల్లలు అరుదుగా వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. ఈ వారం వచ్చినాయి. అదిగో మన అన్నోళ్ళు ఆల్రెడీ ఏడు వేలకు కొన్నారు. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి అన్న ఇవి చూడొచ్చు. ఇవి మరక పిల్లలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
ఆడ పోయి ఆడ పోయి చివరిన పోయి చివరిన పోయి.